సముద్రాల అంజనమ్మ సార్ మేడం గారు ఇక్కడికి రావడం కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టేద్దాం. ఈరోజు మనం ప్రతి ఒక్క ఇంట్లో మండల ధ్యానం అనేది నిర్వహించుకునడం సహజం. మొట్టమొదట మనం తెలుసుకోవాల్సింది ఎవరంటే, ధ్యానం చేస్తేనే అన్నీ సమకూరుతాయి. ధ్యానం చేయకపోతే ఏది సమకూరదు. ఒక భక్తుడు ఉన్నాడంట, రోజు విష్ణుమూర్తిని పూజిస్తాడంట. ఎవరినే?
విష్ణుమూర్తిని.
విష్ణుమూర్తిని పూజిస్తాడంట. పూజిస్తూ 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 ఏమని పూజిస్తున్నాడంటే, స్వామి నేను లాటరీ టికెట్ కొంటాను, కోటి రూపాయలు తగలాలని పూజిస్తా ఉన్నాడంట. సరే, లాటరీ టికెట్ కొంటాను, కోటి రూపాయలు తగలాలని పూజిస్తాను పూజిస్తా ఉన్నాడు. ఎవరినే? విష్ణుమూర్తిని. అట్లా యాభై ఏళ్ళు అయిపోయింది. మళ్ళా పూజిస్తా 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 ఉన్నాడంట. ఆడ విష్ణుమూర్తి ప్రత్యక్షం వల్ల వీడు లాటరీ టికెట్ కనిపించలే. అట్లా డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా లాస్ట్ అవర్లో ఉన్నాడు. ఇంకా చచ్చిపోయే స్థితిలో ఉండేటప్పుడు, స్వామి లాటరీ టికెట్ కొంటాను, కోటి రూపాయలు తగలాలని పూజిస్తాను అన్నాడంట. ఎవరినే? విష్ణుమూర్తిని. అట్లా లాస్ట్ మూమెంట్కి వచ్చేసిందంట. ఆయన పక్కన ఎవరుంటారో, విష్ణుమూర్తి పక్కన లక్ష్మీదేవి పాద పూజ చేస్తా ఉందంట. ఆ నుంచి చూసిందంట. ఈయన ముక్కుతా ఉంటే ఆయన గడ్డం పైన, ఈయన పైన, అందు పైన వాడు చేసి పూలు పండ్లు అన్నీ పడతా ఉన్నాయంట. ఎవరు? విష్ణుమూర్తి పైన. లాస్ట్ కోపం వచ్చిందంట ఎవరికి? లక్ష్మీదేవికి. వచ్చి, వాడు ఏదో నీ భక్తుడు, రోజు కోరుకుంటావాడా, కోరిక ఏదో తీర్చేయకూడదంటే, నాకు తెలుసులే, నువ్వు గమ్మున ఉండు, నేను చూసుకుంటా అన్నాడంట. ఆయన ఈ పూజిస్తా పూజిస్తా ఉంటే ఇంకొక రెండు మూడు గంటల్లో చనిపోతాడు. చనిపోయేటప్పుడు లక్ష్మీదేవి అనిందంట, నువ్వు ఆయన కోరిక తీరస్తావా, నీకు నేను విడాకులు ఇచ్చేసేదాన్ని. నువ్వు విడాకులు ఇస్తే మీరిద్దరు ఇంక మూడో వెళ్ళి నేను ఆడిపోయేది, పొద్దున నాకు టైం లేదు. సరేనా? ఆ భక్తుడు నా దగ్గరికి వస్తా ఉన్నాడు. ఏమని అడుగుతున్నాడు? లాటరీ టికెట్ కొంటాను, కోటి రూపాయలు తగలాలి, లాటరీ టికెట్ కొంటాను, కోటి రూపాయలు తగలంటాడు. ఏ రోజైనా ఒక రూపాయి పెట్టి లాటరీ టికెట్ కొన్నాడా?
ఇంకా అంటా ఉన్నాడు అంతే.
లాటరీ టికెట్ కొంటే ఆ కొని ఆ టికెట్ ఏదో ఆ నెంబర్ ఏదో నా ముందర పెడితే దాని రిజల్ట్స్ని బట్టి నేను వాడికి సాయం చేస్తాను. వాడు టికెట్ కొనకుండానే నాకు కోటి రూపాయలు తగలంటే అని వస్తుంది. ఆ మాదిరి ధ్యానం చేస్తేనే దాని యొక్క స్థితిగతులని మనం తెలుసుకోగలుగుతాము. ఇక చాలామందికి ఒక అపోహ, ధ్యానం ఎక్కడైనా చేసుకోవచ్చు, ధ్యానం ఎప్పుడైనా చేసుకోవచ్చు. ధ్యానం అనేది ఏమిటంటే సర్వరోగ నివారణి, ధ్యానం సర్వభోగకారిణి, ధ్యానం సకల కాల ప్రకాశిని. అంటే దీంట్లో ఏదైనా జయించగల శక్తి ఒక కల్పవృక్షం లాంటిది ఈ ధ్యానం. ఒకడు నేరుగా చనిపోవాలని అడవికి వెళ్ళిపోయినాడు. అడవికి వెళ్ళిపోయిన తక్షణమే పోవాలి, పోయిన పైనేమే చనిపోవాలని నేరుగా అడవికి పోయినాడు. అడవికి పోయేటప్పటికి ఒక చెట్టు కనపడింది. ఆ చెట్టు కల్పవృక్షం అనేసి అని వీడికి తెలియదు. కల్పవృక్షం అంటే ఏదే, ఏది కోరుకుంటే అది ఇస్తుంది. వీడేం చేయనాడు, నేరుగా ఇంకెట్టా చనిపోవాలనుకున్నాడు కానీ ఆ కల్పవృక్షం కింద కూర్చొని అలా పండుకొని ఉన్నాడు. మంచి ఫుడ్ వస్తే బాగుండే అనుకున్నాడు. కల్పవృక్షం పనేమే, ఏది కోరుకుంటే అది ఇచ్చి తీరుతుంది. వీడు పడుకున్న చెట్టు ఏది? కల్పవృక్షం. ఆ కల్పవృక్షం కింద పడుకొని మంచి ఫుడ్ వస్తే బాగుండే అనుకున్నాడు. టక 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 అనేసి పంచ భక్షణాలతో పరిమితమైనటువంటి కొన్ని పదార్థాలు అనేటువంటి ఫుడ్ వచ్చింది. బాగా భోంచేసినాడు. భోంచేసిన నెక్స్ట్ టైం ఏమే మళ్ళా కూర్చున్నాడు. మంచి బెడ్ వస్తే బాగుండే అనుకున్నాడు. ఇమిడియట్లీ చేసింది, మంచి బెడ్ వచ్చింది, మంచి పాన్పు వచ్చింది. ఆ పాన్పు పైన కూర్చున్నాడు, కాళ్ళ మీద వేసుకున్నాడు, పడుకొని ఆకాశాన్ని చూసుకుంటే ఇట్లా ఊగించుకుంటా ఇట్లా చూస్తున్నాడు. చూసుకున్నాక మళ్ళా ఒక ఆలోచన వచ్చింది, మంచి రంభలాంటి అమ్మాయి వస్తే బాగుండే అనేసి. ఎప్పుడైతే ఆ మాట అనుకున్నాడో, వాడు అనుకునేదంతా కల్పవృక్షం కదా, దాని కింద రంభలాంటి అమ్మాయి అక్కడి నుంచి వస్తుంది. వీడు మళ్ళీ ఆలోచించినాడు, నేను ఫుడ్ వస్తే ఫుడ్ వచ్చింది, బెడ్ వస్తే బెడ్ వస్తుంది, రంభలాంటి అమ్మాయి అంటే వస్తుంది, ఒకవేళ ఏమన్నా అది రంభ రాక్షస అనుకున్నాడు. రంభ అనుకున్నంత వరకు రంభగా కనపడింది, రాక్షస అనుకున్నంత వరకు రాక్షసులా కనపడింది. ఇట్లా రంభ, ఇది రాక్షస, ఒక పక్క రంభగా కనపడుతుంది, ఒక పక్క రాక్షసగా వస్తుంది, నన్ను తినేస్తుందేమో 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 తినేసింది. అంటే ఇక్కడ ఎవరంటే కల్పవృక్షం లాంటి చెట్టు కింద మనం ఉన్నాం కాబట్టి, ధ్యానం అనే చెట్టు కింద మనం ఉన్నాం కాబట్టి మనం ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. మనం మంచి అనుకుంటే మంచి జరుగుతుంది, మనం చెడ్డ అనుకుంటే చెడ్డ జరుగుతుంది. ప్రసాద్ సారు వెయ్యి మంది భోజనాలు పెడతానంటే వెయ్యి మంది పెడతాడు, నేనేం పెట్టేదిలే అనుకుంటే పెట్టలేకుండా పోతాడు. అంటే
ప్రసాద్ సార్కే వచ్చింది.
ఆ ధ్యానం ఎంతసేపు చేయాలా అనేసి ఒక ఆలోచన వస్తుంది, అవునా కదా? అందరికీ ధ్యానం ఎంతసేపు అయినా చేయాలా. ఇప్పుడు ఒకరే చెప్పండి, ఎవరైనా కానీ ఒక ఉండి ఉంది, రోజు ఆ ఉండిలో ఒక రూపాయి వేసినాం అనుకోండి, నెలకు ఎంత అవుతుంది? నువ్వు చెప్పాడు.
సార్ ముప్పై
రోజు ఆ ఉండిలో రోజు ఒక రూపాయి,
ఆ, రోజు ఒక రూపాయి వేస్తే నెలకి ముప్పై రోజులకి ముప్పై రూపాయలు అవుతుంది.
అవును.
అవును.
అదే ఉండిలో రోజు పది రూపాయలు అయినాం అనుకోండి, నెలకు ఎంత అవుతుంది?
మూ మూడు వందలు అవుతుంది.
మూడు వందలు. మూడు వందలు.
అదే ఉండిలో రోజు వంద రూపాయలు వేసినాం అనుకోండి, ఎంత అవుతుంది? ఉండి తీసుకునేటప్పుడే టకా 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 అని ముక్కి ఇది బిన్న నిండాలని అనుకుంటాం లేదా?
మూడు వేలు.
మా అమ్మ ఉండి ఇచ్చేటప్పుడు పావులు ఇచ్చేది, రే బిన్న నిండాలని ముక్కోవాలంటే మా అమ్మ ఇస్తే కదా ఆ పావులు ఇచ్చేసి నిండిపోతే ఏడొస్తుంది. ఆడిచ్చే పావులు ఐదు పైసలు, ఈడిచ్చే పది పైసలు, ఎవరు అనుకుంటా ఇద్దరు చేతులు ఎత్తండి. అందరికీ ఉందిలే, అందరికీ ఉంటుంది.
అందరికి జబ్బులు ఉండబట్టే వచ్చింది.
ధ్యానం చేస్తే ఏనండమ్మా,
మా గమ్ముండండి మా.
ధ్యానం చేస్తే ఖచ్చితంగా నీలో నువ్వు ఎంత శక్తిని పెంచుకుంటే అంత జబ్బు అనేది మటిమయమైపోయింది పోతుంది. దీంట్లో నిదర్శనంగా ఇంకో క్లాస్కి ఎవరినైనా తీసుకొస్తాను. ఇప్పుడు ఈ ఈ ఊర్లో అందరికీ ఆవులు కానీ ఎనుములు కానీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఎవరు అనుకుంటారు చేతులు ఎత్తండి.
ఇక్కడ ఎవరు లేరు.
ఉండేవాళ్ళు సరే, పాల ప్యాకెట్లు ఎవరెవరు తీసుకుంటారు? చేతులు ఎత్తండి. అందరూ తీసుకుంటారు కదా. పాల ప్యాకెట్ ఉంది, ఆ ప్యాకెట్ని గిన్నెలో గిన్నెలో పోసేస్తాము. దాన్ని వేడి చేయకుండా పక్కన పెట్టేస్తే అది చెడిపోకుండా ఎంతసేపు ఉంటుంది?
Four two hours.
గట్టిగా చెప్పండి.
ఆ?
ఫ్రిడ్జ్లో నుంచి వస్తాయి కాబట్టి రెండు మూడు గంటలు.
ఎండాకాలం అయితే తొందరగా పోతుంది సార్.
అవన్నీ వద్దు, మీకు గంటలు చెప్పండి. గిన్నెలో పోసేసి వేడి చేయకుండా పక్కన పెట్టేస్తే అదే మూడు గంటలు ఉంటుంది, అవునా కదా?
అవును సార్.
ఆ పాలని మళ్ళా వేడి చేస్తే అది ఎన్ని గంటల వరకు ఉంటుంది చెడిపోకుండా?
ఆరు గంటలు ఉంటాయి. ఆరు గంటలు.
ఆరు గంటలు.
పన్నెండు గంటలు ఉంటుంది.
పన్నెండు గంటలు.
సరే, ఆరు గంటలే నీ మాట ప్రకారం. ఎన్ని గంటలు? ఆరు గంటలు. మూడు గంటల్లో చెడిపోయే పాలని వేడి చేస్తే దాని ఆయుష్ ఎన్ని గంటలు వచ్చింది?
ఆరు గంటలు.
ఆరు గంటలు వచ్చింది. ఆ పాలని మళ్ళా చిలికితే ఏమొస్తుంది?
వెన్న వస్తుంది.
ఆ? వెన్న వస్తుంది. వెన్న చెడిపోకుండా ఎన్ని రోజులు ఉంటుంది?
వన్ డేనే, two days, one day
ఆ?
ఉంటుంది సార్, వారం పది రోజులు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే, బయట పెడితే
two days.
ఎక్కడైనా పెట్టు, ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి?
వారం రోజులు అన్న ఉంటుంది ఉంటుంది.
వారం రోజులు. అంటే మూడు గంటల్లో చెడిపోయే పాలను వేడి చేస్తే దాని ఆయుష్ ఆరు గంటలు వచ్చింది. ఆరు గంటలు ఉన్నటువంటి పాలని చిలికితే వెన్న వచ్చింది. దాని వెన్న ఆయుష్ ఏడు రోజులు. ఆ వెన్నను మళ్ళీ వేడి చేస్తే ఏమొస్తుంది?
నెయ్యి
దాని ఆయుష్ ఎన్ని రోజులు తెలుసా?
ఒక
అనంతం. దానికి ఏం చేయాలంటే తల్లారి మూత గాలి తగలాల, మూత తీసి గాలి తగలాల, సాయంత్రం మూత తీసి గాలి తగలుతూ ఉంటే దాని ఆయుష్ అనేది అనంతంగా ఉంటుంది. అదే మాదిరిగా ఈ శరీరాన్ని కూడా క్రమం తప్పకుండా వేడి చేస్తూ ఉండాల. ఏదే అక్కడ ఎట్లయితే పాలకు వేడి చేసి ఆయుష్ని పెంచుకునిందో అలాగే ఈ ధ్యానంతో మన శరీరాన్ని కూడా వేడి చేసుకుంటూ ఉంటే మన ఆయుష్ మన దగ్గర ఉండి తీరుతుంది.
స్టవ్ పైన స్టవ్ పైన.
మా అబ్బాయికి ఒక డౌట్ వచ్చింది సార్.
ఏమన్నా?
చెప్పు.